ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధిపై విజన్ వెంకటగిరి పోస్టర్ను టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణతో పాటు వెంకటగిరి నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మీ సాయిప్రియ, రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ జడ్పీటీసీ సభ్యులు రామచంద్ర నాయుడు, జనసేన నేత తోట కృష్ణయ్య, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, మండల అధ్యక్షులు చంద్రమౌళి రెడ్డి, బీజేపీ నాయకులు శ్రావణ్ కుమార్ యాదవ్ తో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఆవిష్కరించారు.
9 గంటలకి పెద్దాల నుంచి డైరెక్ట్గా రాజాగారి కోట అది చుట్టుకొని పాత బస్ స్టాండు, MR office, MR office నుంచి మళ్ళా ఈ అడ్డు రోడ్ వరకు మంచి ర్యాలీగా బాగా జన సమీకరణ చేసి బాగా ర్యాలీ చేయబోతున్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పర్మిషన్ అంతా కూడా తీసుకున్నాం. రేపు 9 గంటలకే స్టార్ట్ చేస్తాం.
సరే, అంతే సార్.
ఏడాదిలోగానే ఆల్తూరుపాడు రిజర్వాయరు ప్రారంభిస్తాం. రైతులకి త్రాగునీరు అందరికి కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వెంకటగిరిలో ప్రభుత్వ హాస్పిటల్ 100 బెడ్స్ హాస్పిటల్ చేసి అధునాతన వైద్యం అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చేనేతలకు 200 యూనిట్లు కరెంటు ఉచితం, సంవత్సరానికి 24,000 వాళ్ళ ఖాతాలో పడే విధంగా. అదేవిధంగా వెంకటగిరి గూడూరు రోడ్డు, సైదాపురం డేగపూడి రోడ్డు పూర్తి పూర్తి చేస్తాం. ఏడాదిలోగానే ఆల్తూరుపాడు రిజర్వాయరు ప్రారంభిస్తాం. రైతులకి త్రాగునీరు అందరికి కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వెంకటగిరిలో ప్రభుత్వ హాస్పిటల్ 100 బెడ్స్ హాస్పిటల్ చేసి అధునాతన వైద్యం అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చేనేతలకు 200 యూనిట్లు కరెంటు ఉచితం, సంవత్సరానికి 24,000 వాళ్ళ ఖాతాలో పడే విధంగా. అదేవిధంగా వెంకటగిరి గూడూరు రోడ్డు, సైదాపురం డేగపూడి రోడ్డు పూర్తి పూర్తి చేస్తాం. వెంకటగిరి పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మహిళలకి ఘోష ఆసుపత్రి ఇక్కడి నుంచి నెల్లూరుకో తిరుపతికో ఎదుర్కోకుండా ఘోష ఆసుపత్రిలో కూడా మూతపడిన దాన్ని తెరిపించి సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి కిడ్నీ డయాలసిస్కి ఏ తిరుపతికో నెల్లూరు పోవాల్సి వస్తుంది. అది కూడా అతి త్వరలోనే ప్రభుత్వం వచ్చిన వెంటనే కిడ్నీ ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, యూత్కి ఎంప్లాయ్మెంట్ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ కూడా ఇక్కడే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ రెన్యువల్ తెచ్చి మరి ఎంప్లాయ్మెంట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. టూరిజం చేయడానికి మనకి మా నియోజకవర్గంలో బాగుంది, అది గతంలోనే ఆలోచన ఉంది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టూరిజం ప్లేస్గా ఏర్పాటు చేస్తాం. అందమైనటువంటి కండలేరు స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన ఏ విధంగా చూశాడో, ఎప్పుడు చూశాడో అక్కడ కండలేరు నిర్మించడం చాలా ఈరోజు చాలా అందరి ప్రజల్ని కాపాడుతుండేది కండలేరు నీళ్ళే. ఇక్కడ ఈ ప్రాంతం కానీ, గూడూరు కానీ, సూళ్లూరుపేట కానీ, చెన్నై కానీ త్రాగునీరు సాగునీరు అన్ని విధాల ఉపయోగపడతా ఉంది కండలేరు. కండలేరులో 68 టీఎంసీ నిలబెట్టే అవకాశం ఉంది. అయితే 58 60 టీఎంసీలు ఆ టైంలో కూడా నిలబెట్టాం. మరి వర్షాలు లేనప్పుడు కూడా ఆ నీళ్లు ఇచ్చి రైతులను ఆదుకున్నాం, సాగునీరు ఇచ్చాం, తాగునీరు ఇచ్చాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎస్ఎస్ కెనాల్ నుంచి ఎస్ఎస్ కెనాల్ కూడా రేపు పూర్తి చేస్తాం. కానీ వలిజేసుకున్న అందరికీ సైట్లు ఇచ్చి కట్టించే ఏర్పాటు కూడా ప్రయత్నం చేస్తాం. సైట్లు అయితే అడిగి ఉన్నారు, సైట్లు ఖచ్చితంగా ఇస్తాం. ప్రభుత్వంలోనే కట్టించేదానికి కూడా ప్రయత్నం చేస్తాం.
అలాని కాన్సన్ట్రేట్ చేసి చేపట్టిన మేనిఫెస్టో ఇది. ఇది 100% మేము పూర్తి చేస్తాము. ఇదే కాకుండా ఇంకా ఏమైనా మీరందరు ఇచ్చే సలహా సూచనలతో మేము ఇంకా మంచి పనులు ఖచ్చితంగా చేస్తామని మీ అందరికీ చెప్తాను.
మగ్గాలు నేసే చేనేత కుటుంబాలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించి ఎటువంటి ఆంక్షలు లేకుండా ఏడాదికి 24,000 రూపాయల చొప్పున వారికి ఆర్థికంగా ఆదుకుంటాము. అలాగే 50 సంవత్సరాలు పైబడిన ప్రతి చేనేత కార్మికుడికి 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడము మరియు తదితర సంక్షేమ పథకాలు అందించే బాధ్యత కూడా మేమే తీసుకుంటున్నాము. అలాగే వెంకటగిరి హ్యాండ్లూమ్స్ డిజైన్స్ పై ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి చేస్తాము. అలాగే చేనేతల కోసం డిజైనింగ్ మరియు మార్కెటింగ్ అమలు చేసే సెంటర్ను ఏర్పాటు చేస్తాము. అలాగే జరీ, పట్టు వంటి ముడి సరుకుల కొనుగోలు మొత్తం అమలు చేసే ఇన్పుట్ సబ్సిడీని, ఆగిపోయి ఉండే సబ్సిడీని మళ్ళీ పునరుద్ధరిస్తాము. చేనేతలకు ఎల్ఐసి వంటి సంస్థలతో మాట్లాడి ఆరోగ్యము మరియు జీవిత బీమా వంటి సౌకర్యాలు కల్పిస్తాము. అలాగే రాపూరు మండలంలోని పెంచలకోన మరియు కండలేరు డ్యాం ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ధి చేస్తాము. కండలేరు డ్యాం ద్వారా 100 ఎకరాల విస్తీర్ణంలో పర్యాటక రంగాన్ని జిల్లాకే తలమానికంగా అభివృద్ధి చేస్తాము. అలాగే వెంకటగిరి పట్టణంలో జనాభా పెరుగుతున్న దృష్ట్యా వెంకటగిరి పట్టణ చుట్టుపక్కల ప్రధాన పట్టణాల అనుసంధానంతో రింగు రోడ్డు, రహదారుల నిర్మాణం చేపడతాము. అలాగే వెంకటగిరి నియోజకవర్గంలోని ప్రతి మండల కేంద్రంలో అంబేద్కర్ భవనాలు, బీసీ భవనాలు నిర్మిస్తాము. బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీ అభ్యున్నతి కోసము వారి అవసరాలను గుర్తించి అందుకు అనుగుణంగా వారికి సేవలు అందించేందుకు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో మెట్ట ప్రాంత రైతుల జీవనాడైన ఆల్తూరుపాడు రిజర్వాయర్ను పూర్తి చేసి డక్కిలి, వెంకటగిరి రూరల్ మండలాల్లో రైతులకు సాగునీరు, త్రాగునీరు అందిస్తాము. అలాగే అసంతృప్తి ఆగిపోయిన Somasila Kandaleru flood flow canal pending పనులు పూర్తి చేస్తాము. సోమశిల కండలేరు కెనాల్ ద్వారా బాలాజీరావుపేట, చీపినాపి, పర్లకొండ, తిరుపలవాడు, దాసరిపల్లి, దాచూరు గ్రామాల రైతులకు సాగునీరు అందించే విధంగా రూపకల్పన చేస్తాము. అలాగే రాపూరు మండల ప్రజల చిరకాల కోరికైనటువంటి సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ నిర్మాణానికి అటవీ శాఖ అనుమతులు తీసుకొచ్చి పనులు పూర్తి చేసే విధంగా కృషి చేస్తాము. రైతుల కోసం తెలుగుగంగ కాలువ నుండి తూముల ద్వారా మరియు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ క్రింది గ్రామాల చెరువులకు నీరు అందించి తద్వారా రైతులకు సాగునీరు అందించే బాధ్యత తీసుకుంటాము. అందులో ఎలికల్లు, డక్కిలి, లింగసముద్రం, మోపూరు, మాటుమడుగు, తురకపల్లి, ఓట్లపల్లి, మర్లపాడు, కొమ్మిపాడు, గురించర్ల, కుమ్మరికుంట, పంజాం వీటితో పాటు అవసరమైన ప్రతి చోట ఏర్పాటు చేసి సాగునీరు అందిస్తాము. అలాగే వెంకటగిరి పట్టణ ప్రజల దాహార్తి తీర్చేందుకు రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో తాగునీరు అందిస్తాము. కలువాయి మండలంలో ఎర్రబల్లి ట్యాంకును ఏర్పాటు చేసి వలసలకు స్వస్తి పలుకుతాము. అలాగే వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం ఉన్న 40 పడకల నుంచి 100 పడకల ఆసుపత్రిగా మార్చి పేదలకు మెరుగైన వైద్యం అందించే విధంగా చర్యలు తీసుకుంటాము. వెంకటగిరిలో కిడ్నీ బాధితుల కోసం డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేస్తాము. దశాబ్దాలుగా మూతపడి ఉన్న వెంకటగిరి పట్టణంలోని ఘోషా ఆసుపత్రిని పునరుద్ధరించి ప్రజలకు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందిస్తాము. అలాగే నియోజకవర్గంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మెరుగైన వైద్యం, రోగులకు అన్ని రకాల వసతులు మెరుగుపరుస్తాం. అన్ని మండల కేంద్రాల్లో ఆరోగ్య బాధితుల కోసం అంబులెన్సులను ఏర్పాటు చేస్తాం. అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో అధ్వానంగా ఉన్న వెంకటగిరి గూడూరు మరియు సైదాపురం డేగపూడి రహదారులను అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు పూర్తి చేస్తాము. వెంకటగిరి నాయుడుపేట మార్గంలో రైల్వే గేటు వద్ద రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిర్మిస్తాము. ఎన్నో ఏళ్ల నుంచి నిర్మాణానికి నోచుకొని వెలిగొండల మీదుగా వెంకటగిరి కోడూరు రహదారిని నిర్మాణాన్ని పూర్తి చేసి వెంకటగిరి కడప మధ్య వాణిజ్య వ్యాపారాలను మెరుగుపరుస్తాము. అలాగే వెంకటగిరి గూడూరు రహదారిని 4 లైన్ల రహదారిగా విస్తరించేందుకు కృషి చేస్తాము. అలాగే నియోజకవర్గంలోని దెబ్బతిన్న గ్రామీణ రహదారుల పునర్వర్గంలో గ్రామాల మధ్య అనుసంధానం చేసేందుకు లింకు రోడ్ల నిర్మాణం పూర్తి చేస్తాము. నియోజకవర్గంలోని ఔత్సాహిక మహిళలకు స్వయం ఉపాధి కల్పించే విధంగా చేతి వృత్తులపై శిక్షణ ఇచ్చి వారు అన్ని రంగాల చిన్న తరహా వ్యాపారాలు కొనసాగించేందుకు విరివిగా రుణాలు అందిస్తాము. అలాగే వెంకటగిరిలో పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేస్తాము. మంచి విద్యా ప్రమాణాలు నెలకొల్పుతాము. డక్కిలి మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేస్తాము. నియోజకవర్గంలో ప్రతి బిడ్డకు మంచి విద్యను అందించే విధంగా ఉపాధ్యాయుల నుంచి సూచనలు సేకరిస్తాము. అలాగే నిరుద్యోగులకు ఉపాధి కొరకు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు తీసుకొస్తాము. చిన్న తరహా పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాము. యువత క్రీడల్లో రాణించే విధంగా వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు ప్రతి మండలంలో క్రీడా మైదానాలు ఏర్పాటు చేస్తాము.
నిజంగా ఇది వెంకటగిరి నియోజకవర్గానికి రాబోయే కాలంలో అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా ఆలోచించి చేసినటువంటి ప్రమాణం అనే చెప్పాలి. ఎందుకంటే మేనిఫెస్టో అనేది ఆయనలో ఉండేటువంటి ఆలోచన, ఈ వెంకటగిరి నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనే ఆలోచనలో కూలంకషంగా మీకు వివరించారు. అదేవిధంగా పయనిస్తూ పయనించేదానికి ఈ ఎలక్షన్లో అందరూ వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. Thank you.
Telugu Desam అభ్యర్థి గారైనా కూటమి అభ్యర్థి గారైనా శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు ప్రకటించినటువంటి ఈ మేనిఫెస్టో చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి గత 5 ఏళ్లలో పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. కాబట్టి దీన్ని అంతా పునరుద్ధరించడం కోసం ఆయన కురుగొండ్ల రామకృష్ణ గారికి మనం అందరూ సపోర్ట్ చేసిన ఎడల ఆయన రాబోయే రోజుల్లో చాలా అభివృద్ధి చేయగలుగుతారు. నిన్ననే మాకు మంగళగిరి మన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి పిలుపు వచ్చింది. అక్కడ కూడా మేనిఫెస్టోకి సంబంధించినట్టు కూడా మేము అందరితో మాట్లాడాల్సి జరిగింది. 13 జిల్లాల కాపు సోదరులు అయితే ఇతరులు 150 సంఘాలు కూడా ఏకగ్రీవంగా ఎన్డీఏ ఈ కూటమికే మా మద్దతు అంతా ప్రకటించి నిన్న సాయంకాలం వరకు మంగళగిరి మన తెలుగుదేశం ఆఫీసులోనే ఉన్నాము. అది ఈరోజు టెలికాస్ట్ అవుతుంది. కాబట్టి ఒక్క ఓటు కూడా మన ఈ కూటమికి తప్ప ఎట్టి పరిస్థితుల్లో వైసీపీకి పోకూడదని రాష్ట్రంలో ఉండే ప్రతి కాపు కూడా పూర్తి స్థాయిలో దీన్ని మద్దతు తెలపాలని మేము అందరం కోరటం జరిగింది. 157 సంఘాలు కూడా ఏకగ్రీవంగా కూటమికి అభ్యర్థికి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా మనం ఏకగ్రీవంగా చేయాలని నిర్ణయం చేస్తూ అందరికి కూడా విజ్ఞప్తి చేసినాము. దానికి అందరూ కూడా ఆమోదించడం అయింది. కాబట్టి ఇలాంటి అవకాశం మళ్ళా రాదు. అక్కడ కూడా సర్వేలు 23 పార్లమెంటు, 145 ప్లస్ అసెంబ్లీ స్థానాలు వస్తాయని ఆ సర్వే రిపోర్టులు కూడా రాష్ట్ర స్థాయి నుంచి కూడా ల్యాండ్ టైటిల్ అనేది ప్రతి ఒక్కరికి ల్యాండ్, అంతకుముందు వైను, ఇంతకుముందు ఇసుక, అన్నిటికంటే కూడా ఇది చాలా ముందుకు పోయింది. దీంతో అతని పతనం అతనే కోరుకొని ఇప్పుడు ఎలక్షన్ వారం క్రితం ఉండగా దాన్ని ఇంప్లిమెంట్ చేయటం అంటే ఆయన ఎత్తున ఆయనే చర్చ చేసుకొని మాకు చాలా వరకు మేలు చేస్తున్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూటమి అసెంబ్లీ కానీ పార్లమెంట్లు కానీ ఘన విజయంతో గెలవబోతున్నాం.
మన కురుగొండ్ల రామకృష్ణ అన్న గారు, అదేవిధంగా బీజేపీ కూటమి, తెలుగుదేశం కూటమి, జనసేన కూటమి, ఈ మూడు చేరి కూటమి. అయితే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఒక్క ఓటు కూడా వైసీపీకి పోకుండా కష్టపడి ప్రతి ఒక్కరు కూడా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను చేసుకున్న మనం ఏంటంటే సోదరులందరికీ కూడా ప్రతి ఒక్క ఓటు మన రామకృష్ణాన్ని కేసి, తెలుగుదేశం పార్టీ కేసి, అదేవిధంగా వరప్రసాద్కి కూడా ఓటేసి, బీజేపీ పార్టీకి ఓటేసి ఘన విజయంగా సాధించాలని మనం చూశాను. నేను డిగ్రీ కాలేజ్ కాడ పోలీసులు కూడా వ్యతిరేకంగా టీడీపీ వాళ్ళని, బీజేపీ వాళ్ళని, జనసేన వాళ్ళని తోయటం జరుగుతుంది. ఇదంతా మాత్రం నేను ఖండిస్తున్నాను ఈ పోలీసు వ్యవస్థను కూడా. దీన్ని ఖచ్చితంగా ఈ పోలీస్ వ్యవస్థని తగ్గించమని చెప్పేసి, ప్రజలంటే ఏమనుకున్నారు, వీళ్ళు బానిసలు కాదు, ప్రజలంటే ఒక సైనికులు, ఆ సైనికులను కూడా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి రామకృష్ణాన్ని అతి మెజార్టీగా గెలిపిస్తే ఒక 10 సంవత్సరాలుగా కనీసం వెంకటగిరి నియోజకవర్గంలో 5 రూపాయలు భోజనం పెట్టిన వ్యక్తి అంటే ఎవరు లేరు. ముందుకు వచ్చి ఆయన నేను పెడుతున్నాను భోజనం అని చెప్పి 5 రూపాయల భోజనం పేదలకి పెట్టడం జరిగింది. కడుపు నిండా తినేవాళ్ళు కూడా కొంతమంది ఈ వైసీపీ రౌడీలు, గోండాలు అది కూడా అడ్డుకోవడం జరిగింది. దాన్ని కూడా అన్నం లెక్క చేయకుండా ముందుకు పోయి ప్రజలకి ఈ భోజనం అందించడం జరిగింది. ప్రజలు బ్రహ్మాండంగా తిని ఆరోగ్యంగా పోతా 5 రూపాయలు ఇచ్చేసి బ్రహ్మాండంగా పోతున్నారు. అదే హోటల్కి పోతే.